ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలంటే అమ్మో మేము వెళ్ళం, అప్పో సొప్పో చేసి కార్పొరేట్ వైద్యానికి వెళతామంటారు. పేద ప్రజల్లో సైతం ఈ అభిప్రాయం ఎందుకు వచ్చింది అని ప్రశ్నించుకుంటే జవాబు మనకు తెలిసిందే. అక్కడ సౌకర్యాలు ఉండవు, సిబ్బంది పనిచేయరు, మందులుండవు, నిర్లక్ష్య సమాధానం. అసలు డాక్టరే సమయానికి రారు, వచ్చినా సీటులో ఉండరు. ఏదైనా అత్యవసర చికిత్స అయితే ప్రాణాలపై ఆశ వదులుకోవాల్సిందే. ఇదండి ప్రభుత్వ UPHC, పిహెచ్సి, ప్రభుత్వ పెద్ద ఆసుపత్రులపై ప్రజలకున్న అభిప్రాయం. ఇది తప్పు అని తెలుసుకోవాలంటే మనం Mangalagiri గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సికి వెళ్లాల్సిందే. ఆసుపత్రిలో అడుగు పెట్టగానే మనం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నామా, కార్పొరేట్ ఆసుపత్రిలో ఉన్నామా అన్న సందేహం 100% వస్తుంది. కార్పొరేట్ స్థాయిలో ఉన్న ప్రభుత్వ UPHC ఇలా ఉండడానికి కారణం ఏమిటి? అక్కడ ఉన్న పేషెంట్లు, సిబ్బందిని అడిగితే మా అమ్మ doctor అమ్మ అంటారు.
ఇక్కడ Government హాస్పిటల్లో అనూష మేడం బాగా కేర్ తీసుకుని అందరినీ బాగా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేసి చెప్తారండి, ఏ ప్రాబ్లం వచ్చినా.
అంటే ఇక్కడ మీకు ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు? doctor గారు మిమ్మల్ని ఎలా చూసుకుంటున్నారు?
బాగానే చూస్తున్నారండి. 5 నెలల నుంచి వస్తున్నాను. ఈరోజేమో బీపీ ఎక్కువగా ఉంది ఉంటే ఒక టాబ్లెట్ ఇచ్చారు. ఇచ్చి కూర్చోమన్నారు. కూర్చున్నాక మళ్ళీ ఒక అరగంట అయినాక మళ్ళీ చూశారు. చూసిన తర్వాత మళ్ళీ ఇంజక్షన్ చేయాలమ్మా నీకు అని చెప్పి ఇంజక్షన్ చేసి కూర్చోబెట్టారు. బాగానే మందులు ఇస్తున్నారు. 20 రోజులు 20 రోజులకి ఇస్తున్నారండి. బాగానే చూస్తున్నారు. ఆ మేడం గారు కూడాను కోపగించుకోదు, నిదానంగా చక్కగా చెబుతున్నారు. అది.
ఇక్కడ హాస్పిటల్కి వస్తున్నారు కదా, ఇక్కడ వైద్య సదుపాయాలు వాళ్ళు మిమ్మల్ని చూసుకోవడం ఎలా ఉంది?
బాగానే చూసుకుంటున్నారమ్మా. ఇటు కాదు అటు అని చెప్పి బాగానే అర్థమయ్యేలాగా చెప్పిస్తున్నారు.
doctor అమ్మ చక్కగా చూసిందండి. ఇక్కడ హాస్పిటల్లో అందరూ చక్కగా వినయంగా, మా వయసు 60 సంవత్సరాలు, వాళ్ళు ఇక్కడికి వెళ్ళమని చెప్పి ఏంటి చూస్తున్నారు.
doctor పి అనూష మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. పిల్లలకి ఏదన్నా చిన్న చిన్న దగ్గు, జలుబు, జ్వరాలు ఏమన్నా ఉంటే కూడా బాగా చూస్తారన్న. ఇక్కడ వ్యాక్సినేషన్ వేసేటప్పుడు ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా పక్కన మేడం గారు ఉంటారు కాబట్టి మేడం పర్యవేక్షణలో వ్యాక్సినేషన్ జరపబడును. పెద్దవాళ్ళకు కూడా షుగర్ టెస్టులు, బీపీ టెస్టులు, అన్ని టెస్టులు ప్రతి నెల మేము మా వార్డులో ప్రజలందరికీ తెలియజేస్తాము. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మన మేడం దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి తగిన చికిత్స ఇచ్చి మందులు కూడా ఇప్పిస్తాము.
రాష్ట్రంలో 545 వైఎస్ఆర్ పట్టణ ఆరోగ్య కేంద్రాలు ఉంటే జాతీయ ప్రమాణాలు సాధించి నేషనల్ క్వాలిటీ అస్యూరెన్స్ సర్టిఫికెట్ పొందిన ఆసుపత్రి ఏదైనా ఉందంటే GanapatiNagar UPHC అనే చెప్పాలి. అందుకు కారణం doctor అనూష అనడంలో సందేహం లేదు. ఆ ఆసుపత్రిని సందర్శించిన Deeksha Media కు అనేక విషయాలు వివరించారు.
నమస్తే అండి, నేను doctor అనూష, ఇక్కడ UPHC ఇందిరానగర్ మెడికల్ ఆఫీసర్ని. మనకి ఫస్ట్ పేషెంట్స్ మన హాస్పిటల్లోకి ఎంటర్ అవడానికి 2 వేస్ ఉన్నాయండి. వాళ్ళు రాగానే ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే, వాళ్ళు ఏదన్నా స్మోకింగ్కి సంబంధించిన నికోటిన్, ఈ సిగరెట్స్ కానీ అలాంటివి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ బాక్స్లో డ్రాప్ చేస్తారు. డ్రాప్ చేయగానే మనకి ఇక్కడ వాచ్మెన్ ఉంటారు. ఇక్కడ మనకి టోకెన్ సిస్టంలో జరుగుతుంది ప్రాసెస్ అంతా. ఫస్ట్ వచ్చిన పేషెంట్కి టోకెన్ వైజ్గా ఇక్కడ మనకి టోకెన్స్ ఇస్తారు. టోకెన్ ఇష్యూ చేశాక వాళ్ళు ఆ టోకెన్ తీసుకొని రిజిస్ట్రేషన్ డెస్క్ దగ్గరికి వెళ్తారు. రిజిస్ట్రేషన్ డెస్క్లో మనకు ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉంటారు. ఆయన ఏం చేస్తారంటే పేషెంట్ యొక్క ఆధార్ కార్డుతో వాళ్ళు ఈహెచ్ఆర్ అనేది చేస్తారు. అంటే ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్. ఎవ్రీ పేషెంట్కి ఒక హెల్త్ రికార్డ్ అనేది క్రియేట్ చేస్తారు. దాని తర్వాత పేషెంట్ అది క్రియేట్ చేసి రిజిస్ట్రేషన్ నెంబర్ రాగానే నర్సింగ్ స్టేషన్కి వెళ్తారు. నర్సింగ్ స్టేషన్లో అక్కడ మాకు స్టాఫ్ నర్స్ వైటల్స్ అన్నీ చూస్తారు. బీపీ, తర్వాత వచ్చేసరికి టెంపరేచరు, పల్స్ రేట్ ఇవన్నీ చూసి ఓపీ స్లిప్లో రాసి ల్యాబ్కి కొన్ని అడ్వైస్ చేస్తారు. అంటే ఇన్ కేస్ పేషెంట్కి ఏమన్నా షుగరు, బీపీ అలాంటివి ఉంటే వాళ్ళకు కొన్ని రకాల టెస్టులు, అండ్ ఫీవర్ ఉంటే వాళ్ళకు కొన్ని రకాల టెస్టులు ఆల్రెడీ మేము లోపల లేబుల్ చేసి ఉన్నాం, దాని ప్రకారం రాసి ల్యాబ్కి పంపిస్తారు. అక్కడ ల్యాబ్లో శాంపిల్ కలెక్ట్ చేసుకున్నాక పేషెంట్ ఒక 15 to 20 minutes waiting time ఉంటుంది మనకి రిపోర్ట్స్ రావడానికి. ఆ రిపోర్ట్స్ వచ్చిన వెంటనే doctor దగ్గరికి వెళ్తారు. ఆ రిపోర్ట్స్ని బట్టి doctor మెడిసిన్స్ అడ్వైజ్ చేస్తారు, డైట్ అడ్వైజ్ చేస్తారు. ఏదన్నా హై రిస్క్ కండిషన్స్ వస్తే మాకు చుట్టుపక్కల హయ్యర్ సెంటర్స్ ఉన్నాయి, లైక్ ఎయిమ్స్ ఒకటి ఉంది సెంట్రల్ గవర్నమెంట్ది, తర్వాత వచ్చేసరికి జీజీహెచ్ గుంటూరు కానీ ఎన్ఆర్ఐ కానీ అట్లా దగ్గరలో ఉన్న హయ్యర్ సెంటర్స్కి హై రిస్క్ కేసెస్ని రిఫర్ చేస్తాము. మెడికేషన్ ఇచ్చిన వాళ్ళందరూ ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వెళ్ళిపోతారు. ఈ ప్రాసెస్లో పేషెంట్ ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు ఈ ప్రాసెస్లో జరుగుతుంది. ఇక్కడ ఇదంతా హెర్బల్ గార్డెనింగ్ అండి. మాది రీసెంట్గా ఎన్కోజ్ అయింది కాబట్టి దాని నార్మ్స్ ప్రకారం మన హాస్పిటల్ పరిధిలో ఒక హెర్బల్ గార్డెనింగ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. అదేంటంటే మనకి ఆరోగ్యానికి మంచిది అండ్ ఆక్సిజన్ అదంతా బాగుంటుంది కాబట్టి మేము ఇక్కడ అంతా మెడికల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ని గ్రో చేస్తున్నాము. మెయిన్గా వచ్చేసరికి తులసి, ఎలోవీరా, నీమ్, హైబిస్కస్ ఈ ప్లాంట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో వీటి వల్ల మనకి గ్రీనరీ ఎన్విరాన్మెంట్ అనేది మెయింటైన్ అవుతుంది. సో వచ్చిన పేషెంట్స్కి కూడా ఆ మొక్కల వల్ల వాల్యుబుల్స్ అవన్నీ తెలుస్తాయి అనే ఉద్దేశంతో మేము ఇక్కడ అంతా పెట్టున్నాము. ఇది బయోమెడికల్ వేస్ట్ స్టోరేజ్ రూమ్ అండి. దీంట్లో వచ్చేసరికి మన హాస్పిటల్లో జనరేట్ అయిన వేస్ట్ అంటే జనరల్ వేస్ట్ అవ్వచ్చు, ఇన్ఫెక్షియస్ వేస్ట్ అవ్వచ్చు, గ్లాస్ వేర్ కానీ, అంటే ఇప్పుడు మేము పేషెంట్స్కి వచ్చిన వాళ్ళకి డ్రెస్సింగ్స్ అవన్నీ చేస్తాం కదా, అలాంటి ఇన్ఫెక్షియస్ వేస్ట్ కానీ, లేకపోతే ల్యాబ్లో మనకి ఈ టెస్ట్ ట్యూబ్స్, ఆ సిరంజెస్ అవన్నీ ఏంటంటే ఒక కలర్ కోడింగ్ బ్యాగ్స్లో ఎల్లో, రెడ్, బ్లూ వాటిల్లో వేసేసి వాటిని ప్యాక్ చేసేసి ఈ రూమ్స్లో పెడతామన్నమాట. ఈ పెట్టినప్పుడు మాకు ఆల్టర్నేటివ్ డేస్ సేఫ్ ఎన్విరాన్మెంట్ నుంచి ఒక వ్యాన్ వచ్చి ఈ వేస్ట్ అంతా కలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్తారు. ఇది దీనివల్ల ఏంటంటే మనకి చుట్టుపక్కల హౌసెస్ ఉన్నాయి. సో ఎవరికి ఇన్ఫెక్ట్ కాకుండా హాస్పిటల్ వేస్ట్ అంతా మనం ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా మేము అలా స్టోరేజ్ చేసి చేస్తాము. యాక్చువల్గా ఇది మెయిన్గా ప్రైవేట్ హాస్పిటల్స్ అట్లాంటివి ఖచ్చితంగా పాటిస్తారు. గవర్నమెంట్లో మనకి ఈ వైఎస్ఆర్ అర్బన్ క్లినిక్స్లో కూడా ఇలా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. దీనివల్ల ఏంటంటే చాలా ఇన్ఫెక్షన్స్ అనేవి మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఇది తల్లి పాలిచ్చే కదండి, బ్రెస్ట్ ఫీడింగ్ రూము. మనకి పేషెంట్స్ ఎవరైనా తల్లులు మనకి చూపించుకోవడానికి వచ్చినా లేదా వ్యాక్సినేషన్ కోసం వచ్చినప్పుడు పిల్లలు ఏడ్చినప్పుడు పాలు ఇవ్వడానికి ప్రైవసీ కోసం ఈ బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్ అనేది ఉంది. సో దీంట్లో వాళ్ళు ప్రైవసీగా ఉంటుంది. అండ్ లోపల వాళ్ళు చదువుకోవడానికి కూడా ఐఈసీ మెటీరియల్, అంటే పాలు ఎలాంటి పొజిషన్లో పెట్టి ఇవ్వాలి, తర్వాత వచ్చేసరికి ఆ పాలు ఇవ్వడం వల్ల బిడ్డకి ఉపయోగాలు ఏంటి, తల్లికి ఉపయోగాలు ఏంటి అనేది మొత్తం అక్కడ పోస్టర్స్ కూడా పెట్టడం జరిగింది. సో దాన్ని ఆ పేషెంట్స్ అవగాహన కోసం ఆ ఐఈసీ మెటీరియల్ కూడా లోపల ఉంది. Thank you.